సికింద్రాబాద్ అంటేనే BJP కి కంచుకోట. ఈ తెలంగాణలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ రెండు పార్టీలు కూడా కుమ్మక్కు రాజకీయాలు చేస్తూ, రెండు పార్టీలు కూడా నరేంద్ర మోడీ గారి యొక్క ప్రభంజనం దేశవ్యాప్తంగా ఏదైతే ఇవాళ వీస్తా ఉన్నదో తెలంగాణ అతీతం కాదని ఈ రోజు స్పష్టమవుతా ఉన్నది. ఇవాళ 17 స్థానాల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థులు గెలుపు దిశలో విజయ బాటలో దూసుకుపోతా ఉంటే, అందుకని ఇవాళ ఈ విపక్ష పార్టీలకు మోదీ గారి అభివృద్ధి ఎజెండా మీద మాట్లాడడానికి లేరు. మీరు ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయకుండా ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ మోసం చేసిందో, టీఆర్ఎస్ అడుగుజాడల్లో నడుస్తున్న మీరు అవినీతికి మారుపేరు, కుటుంబ రాజకీయాలకు మారుపేరు, ఈ మైనార్టీ సంతుష్టానికి మారుపేరు. ఇవాళ మోదీ గారన్నా BJP అంటే అభివృద్ధి. కిషన్ రెడ్డి గారు కూడా సికింద్రాబాద్ పార్లమెంట్ లో గత 5 సంవత్సరాలుగా కేంద్ర మంత్రిగా అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేశారు. ప్రజలలో ఒక తలలో నాలుకగా ఉంటూ ఒక కార్యకర్తగా ఎదిగినటువంటి కిషన్ రెడ్డి గారు ఇవాళ ఖచ్చితంగా సికింద్రాబాద్ పార్లమెంట్ లో ఈ కాంగ్రెస్ లేదా బీఆర్ఎస్ మచ్చుక కూడా ఇవాళ పోటీలో లేదనే విషయాన్ని కార్యకర్తలు గమనించి మే 11వ తేదీ వరకు ఈ మీ ప్రతి బూత్లో మోదీ గారిని, BJP ని, కిషన్ రెడ్డి గారిని గెలిపించడానికి మీరందరూ కూడా కృషి చేస్తారని, దోహదపడతారని చెప్పి భారత్ మాతాకి.